నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. కూర్చో. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ, ప్రతి శుక్రవారము ఈదులకుంట ప్రాంతంలో స్వస్తిశాల పక్షమున మరి జరుగుచూ ఉన్న కార్యక్రమాన్ని బట్టి త్రిత్వ త్రియేక దేవుణ్ణి స్తుతిస్తూ, ప్రస్తుతము ఆనందమాసము యేసుక్రీస్తు ప్రభు యొక్క జన్మదినము యొక్క పండుగలను నవంబర్ 25 నుంచి డిసెంబర్ 25 వరకు జరిగిస్తూ ఉండగా, మొట్టమొదటి క్రిస్మస్ ప్రసంగము మరియు ఇవి ఆనంద మాసములో మరి మనం కూడా కొన్ని మాటలు ధ్యానం చేద్దాము. సమూయేలు మొదటి గ్రంథము 30వ అధ్యాయము 18, 19 వచనములు. 30వ అధ్యాయము 18, 19 వచనాలు.
ఇలాగున దావీదు అమాలేకులు
ఇలాగున దావీదు అమాలేకీయులు దోచుకుని పోయిన దానంతటిని తిరిగి తెచ్చుకొనెను.
దానంతటిని తిరిగి తెచ్చుకొనెను. మరియు అతడు తన ఇద్దరు భార్యలను రక్షించెను.
మరియు అతడు తన ఇద్దరు భార్యలను రక్షించెను.
కుమారులేమి కుమార్తెలేమి దోపుడు సొమ్మేమి వారు ఎత్తుకొని పోయిన దానంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏదియు తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెను.
కుమారులేమి కుమార్తెలేమి దోపుడు సొమ్మేమి వారు ఎత్తుకుని పోయిన దానంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏదియు తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెను. ఈరోజు మన అంశము దావీదు సమస్తమును రక్షించెను, లేదా దావీదు సమస్తమును సంపాదించెను.
రక్షించెను.
రెండు మాటలు కూడా అర్థవంతంగా మనం చూస్తూ ఉంటాం. ఈ చరిత్ర మనకు తెలుసు. అమాలేకీయులు సిగ్లాకు వచ్చి దావీదు వెనకాల ఉన్న 300 మంది వేరే పని మీద మరి మగవారందరూ లేని సమయమున ఆ ప్రాంతం మీద దాడి చేసి భార్యలేమి పిల్లలేమి అందరినీ కూడా దోపుడు సొమ్మేమి పట్టుకుని వెళ్ళిపోతారు. 2-3 రోజుల తర్వాత దావీదు ఆ ప్రాంతానికి రావడం, దావీదుతో పాటు ఉన్నవారు కూడా తమ భార్యలు పిల్లలు ఆస్తి అంతస్తులు కూడా పోగొట్టుకోవడం చూసి అందరూ ఏడుస్తారు. కానీ 30వ అధ్యాయం 4వ వచనంలో దావీదు మరింతగా ఓపిక లేనంతగా ఏడ్చాడంట. అయితే వీళ్ళందరూ కూడా ఇదంతా దావీదు వల్లే కదా, మనం దావీదు వెనకాల వెళ్ళడం వల్లే కదా ఇది జరిగింది, దావీదుని చంపేద్దాం అని చెప్పి బయలుదేరితే ఎరిగిన దావీదు ఎఫోదును తెప్పించుకొని దేవుని మందిరములో వెళ్ళి ప్రార్థన చేస్తాడు. తండ్రి, నేను అమాలేకులను తరమాలనుకుంటున్నాను, మరి నీకు ఇష్టమైతే నీ చిత్తమైతే నేను తరుముతాను అన్నప్పుడు దేవుడు వారిని అప్పగిస్తాను వెళ్ళు అన్నాడు. సరే, ఎటు వెళ్ళాలి? అమాలేకులు తిరిగి వారి ప్రాంతానికి వెళ్తున్నారా లేదా వేరే వాళ్ళకి మీద యుద్ధానికి వెళ్తున్నారా అనుకొని కొంత దూరం వెళ్ళేటప్పటికంటే సైన్యంతో ఒక ఐగుప్తీయుడు చాలా నీరసమే పడి అప్పటికి 3-4 రోజుల నుంచి తిండి లేకున్నప్పుడు వాడికి తిండి పెట్టి, అసలు ఎవరు నువ్వు అంటే నన్ను అమాలేకులు దోచుకున్నారు, నన్ను బానిసగా చేసుకున్నారు, ఇప్పుడు నేను బలహీన అయ్యేప్పుడు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు అన్నప్పుడు, సరే ఒక మాట చెప్పు, అమాలేకులు ఎటు వెళ్ళారు అన్నప్పుడు ఈ వ్యక్తి అంటాడు కదా, నువ్వు నన్ను చంపను, నా దాసునికి అప్పగించను అంటే నేను చెప్తాను అంటాడు. సరే అలాగే అనగానే ఆ దిక్కు చూపిస్తారు. దావీదు వెళ్తాడు, యుద్ధం చేస్తాడు, భార్యలేమి పిల్లలేమి ఆస్తినేమి అంతయు అక్కడ అన్నాడు, దావీదు సమస్తమును రక్షించను. ఒకసారి ఆగి ఆలోచిద్దాం, ఏం రక్షించుకున్నాడు లేదా ఏమి సంపాదించుకున్నాడు అంటే పలానా పలానా పలానా. కానీ దావీదు ఎంతటి గొప్పవాడంటే పాత నిబంధన గ్రంథములోనే కాదు, దావీదు చనిపోయిన తరువాత కూడా తాను ఏదేదైతే దక్కించుకున్నాడో సంపాదించుకున్నాడో దాన్ని రక్షించుకొని, ఇదిగో ఇవి దావీదువి లేదా దావీదు సంపాదించినవి అని దేవుడు దావీదు చనిపోయినా కూడా క్రొత్త నిబంధన గ్రంథములో దావీదు సంపాదించుకుని రక్షించుకున్నవి 7 విషయాలు ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు వారి హయాములో ఆ కాలములో ఆ 7 విషయాలు మనం చూస్తాం. రండి, యేసుక్రీస్తు ప్రభు వారి కాలములో దావీదు ఏవేవైతే సంపాదించుకున్నాడో, తాను పోయినా లేదా తాను మరణించిన దేవదేవుని యొక్క కృపను ఆశీర్వాదమును అతడు పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాం. మొట్టమొదటిగా మనం చూద్దాం రండి, దావీదు సంపాదించుకున్న ఆ సంపాదన ఏంటి లేదా రక్షించుకున్న ఆ సంపాదన ఏంటి. మనం కూడా ఇప్పుడు డబ్బు సంపాదిస్తాం, ఇస్తే మన పూర్వులకి ఇస్తాం, లేదా మన తరతరాల వాళ్ళకి ఇస్తాం, లేదా మనమే ఖర్చు పెట్టేసుకుంటాం. కానీ మనం లేకపోయినా మనం సంపాదించుకోవాల్సిన వాటిని ఏంటి అని మనం చూస్తే చూడండి, మొట్టమొదటిగా లూకా సువార్త 1వ అధ్యాయము 32వ వచనాన్ని చదువుకుందాం.
ఆయన గొప్పవాడై,
ఆయన గొప్పవాడై
సర్వోన్నతుని కుమారుడు అనబడును.
సర్వోన్నతుని కుమారుడు అనబడును.
ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన
ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును.
దావీదు సింహాసనమును ఆయనకిచ్చును.
ఎవరి సింహాసనం ఇస్తాడంట?
దావీదు
ఏమండి, ఇప్పుడు ఇల్లు ఇచ్చారు అనుకోండి, ఇప్పుడు మీకు కూర్చొని పంపకాలు జరుగుతున్నాయి. పంపకాలు జరిగినప్పుడు ఉదాహరణగా ఇక్కడ ఉన్న వాళ్ళని చూసుకుందాం. మన కృపని భార్గవిని కూర్చోబెట్టారు. ఇప్పుడు ఎవరు ఆస్తి వేద్దాం? గోపి గారి ఆస్తి ఎంత ఉందో దాన్ని ఏం చేయాలి చెప్పండి, ఏమంటారు దాన్ని?
భాగాలు చేయాలి. ఇప్పుడు దీన్ని ఎవరి ఆస్తి అంటే ఏమంటారు? మా నాన్న తండ్రి ఆస్తి అండి, గోపి గారి ఆస్తి అంటారా? లేదా వాళ్ళ నాన్నగారు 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 అంటారా? గోపి గారి ఆస్తి అంటారు. మనం ప్రస్తుత కాలంలో ఆస్తి అనేది ఎవరి హయాంలో ఉంటే వాళ్ళదే. కానీ ఇజ్రాయేలు పక్షమున యూదా గోత్రములో ముఖ్యంగా ఎవరిదయ్యా అంటే మొట్టమొదటి రాజు సౌలైనా దేవుడు సౌలు అవిధేయతను బట్టి దావీదుకి ఇచ్చాడు. మీరు 2 సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం, 2 సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం, 7వ అధ్యాయం 13వ వచనం, 16వ వచనంలో దేవుడు దావీదుకు ఒక వాగ్దానం ఇచ్చాడు. ఈ సింహాసనం దావీదా నీకు ఎలాగైతే ఇచ్చానో ఈ సింహాసనము ఇక ఎవ్వరూ కూడా వేరే వాళ్ళకి దక్కకుండా నీకే దక్కేటట్లు చేస్తా. ఒకసారి చదువుతారా? 3:10.
3:10. దేవుడు నాకు గొప్ప అపాయము కలుగజేయునుగాక. సౌలు ఇంటివారి వశము కాకుండా రాజ్యమును తప్పించి దాను మొదలుకొని బెయేర్షెబా వరకు దావీదు సింహాసనమును ఇశ్రాయేలు వారి మీదను యూదా వారి మీదను నేను స్థిరపరచెదనెను.
అలాగే 7వ అధ్యాయము 13వ వచనం, 16వ వచనం.
అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టించును. అతని రాజ్య సింహాసనమును నేను నిత్యముగా స్థిరపరచెదను.
అతని రాజ సింహాసనము నేను నిత్యము స్థిరపరచెదను. 16.
నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును. నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును అని.
ఇక దావీదుదే. చెప్పండి, సొలొమోను కూర్చున్న ఇజ్రాయెల్ ప్రజల్లో లేదా యూదా గోత్రముకు సంబంధించిన ఏ రాజు కూర్చున్నా సింహాసనం ఎవరి పేరు రిజిస్టర్ అయిపోయింది చెప్పండి? దావీదుకే. ఆఖరికి ఆ సింహాసనం మీద ఎవరు కూర్చుంటారంట? మనం చదువుకున్న లూకా 1:32లో కన్యక గర్భవతి కుమారుని కంటాది, ఆ కుమారుడు అంటే ఆ శిశువే దావీదు సింహాసనం మీద కూడా కూర్చుంటాడు. ఇప్పుడు చెప్పండి, దావీదు లేకపోయినా దావీదు యేసుక్రీస్తు ప్రభు వారి కాలం వరకు కూడా సంపాదించుకున్నది ఏంటి అంటే ఒక సింహాసనం, ఒక ఆధిపత్యము, ఒక అధికారము, ఒక ఉన్నతమైన పేరు, ఒక ఉన్నతమైన స్థిరత్వము. అది నేటికి కూడా ఏం చెప్తామంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ రోజుకి అక్కడే ఉన్నారు కనుక ఆసీనుడై ఇప్పటికీ మనం దావీదు సింహాసనమే అని అంటాం. ఎంతమంది కూర్చున్నా, ఎంతమంది గొప్ప యుద్ధాలు చేసినా, ఎన్ని చేసినా సింహాసనం ఎవరిది, ఎవరి పేరు మీద రిజిస్టర్ అయిపోయిందంట?
మరి నీ పేరు మీద రిజిస్టర్ అయిన ఏమైనా ఉన్నాయా? నువ్వు ఎన్ని సంవత్సరాలు అయినా ఇక నాకు డోకా లేదండి, డొంక లేదండి, ఇక ఇది నాదే అంటాకి సాక్ష్యం. మనం సంపాదించుకోవాల్సింది, వేయాల్సిన పునాది ఏంటి అంటే సాక్ష్యము. ఎందుకంటే 2 తిమోతి పత్రికలో మొదటి అధ్యాయం 5వ వచనంలో తిమోతిని చూసి పౌలు గారు ఒక సాక్ష్యం ఇస్తాడు. నువ్వెంత విశ్వాసంగా ఉన్నావు అంటే నిన్ను బట్టి కాదయ్యా, నీ తల్లిని బట్టి, నీ అవ్వను బట్టి. చదువుతారా? 2 తిమోతి పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనం.
నా ప్రార్థనలయందు ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకొనుచు నీ కన్నీళ్లను తలచుకుని నాకు సంపూర్ణ ఆనందము కలుగుటకై నిన్ను చూడవలనని.
ఒకసారి మొదటి తిమోతి చూడండి. మొదటి తిమోతియా?
ఉపదేశ సారమేదనగా పవిత్ర హృదయము నుండి మంచి మనస్సాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగు ప్రేమయే.
ఒక్క నిమిషం. ఇందాక చదివింది 2 తిమోతి పత్రిక 3వ అధ్యాయం 5వ వచనములో 5వ లైన్ ఉంటుంది, అక్కడ చూడండి.
పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారునై యుందురు. ఇంటి వారికి విముఖుడవై ఉండుము.
నా ప్రార్థనలు యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకం చేసుకొనుచు నీ కన్నీళ్లు తలంచుకొనుచు నాకు సంపూర్ణ నందును కలుగుటకే నిన్ను చూడవలనని రేయింపగలు అపేక్షించుచు నీ యందు నిష్కల్పమైన విశ్వాసమును జ్ఞాపకం చేసుకుని నా పిత్రాచార ప్రకారం నిర్మలమైన మనస్సాక్షి నేను సేవించుచున్న దేవునికి కృతజ్ఞునై ఉన్నాను. ఆ విశ్వాసము మొదట నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యునికెలోను వసించెను. అది నీ యందు సహా వసించుచున్నది నేను రూఢిగా. నువ్వు చూపించే విశ్వాసం ముందు నీ మా అమ్మదే, తర్వాత మీ అమ్మదే, ఇప్పుడు నీలోని. చూసారా, మన జీవిత కాలంలో మనం వదిలి వెళ్ళగలిగింది ఏంటయ్యా అంటే ఒక గొప్ప సాక్ష్యమేనండి. దావీదు సింహాసనం అనే సాక్ష్యాన్ని సంపాదించుకున్నాడు. మనం కూడా స్థిరత్వంగా ఉండిపోవాలి. అంటే మనమే వేయాలి పునాది. ఇప్పుడు ఒకవేళ నన్ను ఎవరైనా సరే నన్ను పిలిచి అడిగారు అనుకోండి, మొదట మా తల్లిగారి నుంచి మేము యేసుక్రీస్తుని నమ్ముకున్నామండి అని, మా తల్లిగారి ద్వారా అన్నయ్యని చూసి నేను ఇలాగ మా తరం అంతా కూడా ఏం చెప్పుకుంటామయ్యా అంటే పలానా వారు వేసారండి పునాది, పలానా వారు నమ్ముకున్నారండి దేవుణ్ణి, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు భక్తిని, విశ్వాసమును, ప్రత్యక్షతను. ఇప్పుడు ఎవరైనా నా తర్వాత సేవకులు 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 నిలబడతానే ఉన్నారు అనుకోండి, ఏమంటారు? అసలు ఎక్కడి నుంచి వచ్చారు అంటే అదిగో పలానా ఎవరో అంటండి, యెహెజ్కేలు అంట, సేవకులుగా నిలబడ్డాడు, ఆయన నుంచి మా తరం అంతా ఏమొచ్చింది? సేవా ధర్మం, యాజక ధర్మం. మరి మనం ఏదైనా వేసి వెయ్యాలి, మనమే వేయాలి పునాది.
ఏదైనా మన ద్వారానే స్థిరమైన పునాది. ఎన్ని తరాలైనా సరే మన గురించి చెప్పుకోవాలి. అది భక్తి అయినా, ఆత్మీయత అయినా, సాక్ష్యమైన, విశ్వాసమైన. దావీదు ఏమేయగలిగాడంటే తన సింహాసనానికి ఒక పేరు పెట్టగలిగాడు. అది దావీదు సింహాసనం. అది యేసుక్రీస్తు వారు కూర్చున్నా సరే చెప్పండి ఏమన్నారు? దావీదు సింహాసనమే. ఇక రెండవది, దావీదు సంపాదించుకున్నది రెండవది చదవండి ప్రియమైన దేవుని బిడ్డలారా. అపోస్తుల కార్యము 13వ అధ్యాయము 34వ వచనం. అపోస్తుల కార్యము 13వ అధ్యాయం 34వ వచనం.
34. మరియు ఇక కుళ్ళు పట్టకుండా,
మరియు ఇక కుళ్ళు పట్టకుండా ఆయన మృతుల్లో నుండి లేపుటను బట్టి దావీదుకు అనుగ్రహించిన పవిత్రమైన వరములను మీకు అనుగ్రహింతును.
ఆయనను మృతులలో నుండి లేపుటను దావీదునకు అనుగ్రహించిన పవిత్రమైన వరములను మీకు అనుగ్రహింతును. అవి నమ్మకములను.
దావీదుకి ఏమనుగ్రహించాడంటే దేవుడు వరములు అనుగ్రహించాడంట. దావీదు వరము, దావీదుకున్న వరం ఏంటి? కీర్తనా గ్రంథం 27వ అధ్యాయం 4వ వచనం. 27:4 కీర్తన.
యెహోవా యొద్ద ఒక వరము అడిగితిని, దానిని నేను వెదకుచున్నాను.
యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని, దానిని నేను వెతుకుచున్నాను.
యెహోవా ప్రసన్నతను
యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకు నా జీవిత కాలమంతయు.
చూచుటకును, ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
అది దావీదు అడిగిన వరం ఏంటంటే, నేను కట్టించిన మందిరములో నేను ఉంటూ నిన్ను నేను ఆరాధించాలి, ధ్యానించాలి, కొనియాడాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభు వరకు కూడా ఆ మందిరం యొక్క పునాది ఎవరిదయ్యా అంటే దావీదుదే. సొలొమోను కట్టించిన ఆలోచన ఎవరిదే? కావాల్సిన ఆస్తి లేదా కావాల్సిన సొమ్ము అంతా ఎవరు చూశారంటే దావీదు గారే. మరి విచిత్రం ఏంటో తెలుసా? తన కొడుకు చేతులు కూడా రక్తపరాధం అవ్వకూడదని చెప్పంట దావీదు గారే 40 సంవత్సరాలు తన రాజ్య పరిపాలనలో అనేక యుద్ధాలు చేశాడంట. అందుకని సొలొమోను ఏలిన 40 సంవత్సరాల సింహాసనం మీద ఒక్క యుద్ధం లేదంట. కారణం ఏంటంటే అందరితో ఎవరు పోరాడేశాడు? దావీదే పోరాడేశాడు. ఎందుకని? ఎలాగైనా దేవుని మందిరం కట్టాలి, అది నాకు వరంగా కావాలంతే. మందిరం గురించిన ధ్యాస, మందిరం గురించిన ఆలోచన, ఆయన ప్రసన్నత చూడాలి మందిరంలో, ఆయన ధ్యానించాలి. ఇంకో మాట ఉంటుంది కీర్తన 119:56లో, ఆ మందిరంలోనంట దేవుని ఉపదేశాలు వినాలనుకుంటున్నాడంట. నీ ఉపదేశాలు వినాలనే వరం ఏమి ప్రభువా అని దావీదు కోరుకున్నట్లుగా మనం చూస్తాం. 119:56 వచనము.
నీ ఉపదేశమును అనుసరించి నడుచుకొనుచున్నాను.
నీ ఉపదేశమును అనుసరించి నడుచుకొనుచున్నాను.
ఇదే నాకు వరముగా దయచేయబడి ఉన్నది.
ఎలాగంటే అంటే ఉపదేశాలు వినంట, దాన్ని నడుచుకుని వరం నాకు కావాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటగా దావీదు సింహాసనాన్ని సంపాదించుకున్నాడు. నేటి యేసుక్రీస్తు ప్రభు వారికి కూడా అదే పేరు. రెండవది, ఏ మందిరము చూసినా ఇది దావీదు యొక్క వరమే. ఏంటది? ఆయన ప్రసన్నత, ఆయన ఉపదేశము, ఆయన సన్నిధిలో ధ్యానించే కృప దావీదుకు వరంగా దక్కినట్లుగా ఆ వరమే మనం కూడా నేటి కాలమందు కూడా అనుభవిస్తూ ఉన్నాం. ఇక మూడోది మనం చూసిన వారమైతే ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 5వ వచనము లేదా 22వ అధ్యాయము దాన్ని చదువుకున్న 17, 18 వచనాలు కూడా. సరే, 16వ వచనం.
16వ వచనం. సంఘముల కోసము ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యమిచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపియున్నాను. నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కనై ఉన్నాను.
దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కనై ఉన్నాను. అలాగే ప్రకటన 5:5లో కూడా మనం చూస్తే, ఆ పెద్దలలో ఒకడు ఎడవకుము, ఇదిగో దావీదునకు చిగురైన యూదాగోత్రపు సింహము.
సింహము.
చిగురు అనే మాట రక్తము అనే, సారీ, వేరైను అనే మాట చూస్తాం. అంటే గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారిని కూడా ఏమని పిలిచేవారంటే దావీదు చిగురు, వేరు, ఆయన వంశము అనే సంభాషణ అనేది మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పటికీ కూడా ఆ మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనములో అబ్రహాము కుమారుడును దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అంటారు. అంటే ఎవరు వంశావళిలోకి వచ్చేసారు యేసుక్రీస్తు ప్రభువారు అంటే దావీదు యొక్క వంశంలో. దావీదు చిగురండి ఇతడు ఎవరు బిడ్డండి? అదేనండి, దావీదు వంశం నుంచి వచ్చినవాడు అనే అనుభవంలోకి వచ్చాడు. ఇక నాలుగోది చూస్తే ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుకుంటే, దావీదు ప్రస్తుత కాలము దావీదు లేకపోయినా చాలా చక్కని మాట పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తున్నాడు.
ఫిలదెల్ఫియలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము: దావీదు తాళపు చెవి కలిగి ఎవడును వేయలేకుండా తీయువాడును, ఎవడును తీయలేకుండా వేయువాడునైనా సత్య స్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేవనగా.
ఇలాగు రాయము, దావీదు తాళపు చెవి కలిగి ఓకే, చాలండి. ఎవరంటే నాలుగోది ఏంటి? దావీదు తాళపు చెవి. తాళపు చెవి ఉందంటే ఏంటి? ఇప్పుడు లేవులే కానీ ఒక 3-4 తరాలు వెనక్కి వెళ్తే అత్తగారి దగ్గర ఏముండే చెప్పండి? ఇల్లు తాళం గుత్తా, తాళం గుత్తి. చాలా కోడలు అనుకునేవారంట, ఆ తాళం గుత్తి మాకు ఇప్పుడు అంటే అధికారం, ఇంటి మీద పెత్తనం, డబ్బు మీద పెత్తనం అన్నిటికీ. ఇప్పుడంట గమనించండి, దేవుడు ఏమంటున్నాడయ్యా అంటే బైబిల్ సెలవిస్తుంది, ఫిలదెల్ఫియా సంఘంతో అంటున్నాడు, ఇదిగో పరలోకమును గూర్చిన ఒక అధికారం సంపాదించాలంటే ఎవరి ద్వారా అంటే దావీదు వంశము ద్వారానే. కాబట్టి దావీదుకు దేవుడు ఏమి ఇచ్చాడంటే అధికారం ఇచ్చాడు.
నేటికిని కూడా ఏమంటే పరలోకం మీద లేదా ఆ అధికారము అనేది దావీదుకి ఉన్నది అనే మాట మనం గమనించవచ్చు. ఇక ఐదోది మనం చూసిన వారు త్వర త్వరగా ముగించుకుందాం. అపోస్తుల కార్యము 15వ అధ్యాయము 17వ వచనం.
పడిపోయిన దావీదు గుడారమును తిరిగి కట్టెదను.
అది ఏంటంటే దావీదు యొక్క గుడారము అంటే ఇల్లు, ఇల్లు అంటే శరీరం.
గుడారము.
ఒకసారి రోమాపత్రిక 1:5 చదవండి. రోమాపత్రిక 1:5.
ఐదండి. మొత్తం కలిపి ఉందండి. అంటే 2 కాడి నుంచి 7 వరకు కలిపే ఉంది.
చదవండి.
దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడునైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారందరికీ శుభమని చెప్పి వ్రాయునది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగును గాక. దేవుడు తన కుమారుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్తను పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానము చేసెను. యేసుక్రీస్తు
అది అండర్లైన్ చేసుకోండి. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను చాలండి.
శరీరమును బట్టి దావీదు సంతానమును మృతులలో నుండి పరిశుద్ధుడమైన దేవుని ప్రతాపముతో నిరూపింపబడెను.
ఏంటంట? శరీరమును బట్టి దావీదు సంతానము.
సంతానము.
ఈ శరీరం ఎవరిదంట? దావీదు గారిదేనంటండి. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గుడారముగా పిలువబడుతున్నాడు దావీదు. అంటే యేసుక్రీస్తు శరీరము కూడా దావీదు శరీరముతో పోల్చారు. అందుకని ఏమంటున్నాడంటే శరీరమును బట్టి దావీదు సంతానముగాను అనే మాట మనం చూస్తున్నాం. ఇక ఆ రోజు మనం చూసిన వారమైతే ఇక్కడ మనం చదువుకున్నాం, అక్కడ మాటలోనే దావీదు కుమారుడు. మత్తయి సువార్త 1:1 కూడా ఆయన ఎవరి కుమారుడు అని చెప్పారు. అందుకనే ఎవరు పిలిచినా ఏమని పిలిచారు?
దావీదు
దావీదు కుమారుడా, దావీదు కుమారుడా మమ్మలను రక్షింపుము. ఎవరు కుమారుడు అంటే ఆయన దావీదు కుమారుడు. ఇక చిట్ట చివరిది లూకా సువార్త 2వ అధ్యాయం 11వ వచనములో యేసు క్రీస్తు ప్రభువారు పుట్టిన ఆ బెత్లెహేమును కూడా ఏమని పిలిచేవారంటే దావీదు పట్టణముగా పిలిచేవారు. 2:11.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
ఎక్కడ పుట్టాడంటే అండి?
దావీదు పట్టణమందు,
బెత్లెహేములో పుట్టాడు. కానీ ఆ బెత్లెహేమును ఏమని పిలిచేవారంటే దావీదు పట్టణం.
దావీదు పట్టణం.
కాబట్టి 7 విషయాలు దావీదు యేసుక్రీస్తు ప్రభువారి కాలం వరకే కాదు, నేడు మన కాలం వరకు కూడా ఏమి సంపాదించుకున్నాడయ్యా అంటే, ఒకటి సింహాసనాన్ని సంపాదించుకున్నాడు, రెండవది వరము అని దేవుని మందిరమును సంపాదించుకున్నాడు. మూడవ చెప్పండి ఏంటంటే, మూడవది ఆయన యొక్క చిగురుగా సంతానముగా పిలువబడ్డాడు. అధికారం అనే తాళపు చెవులు కలిగి జీవించాడు. శరీరమును బట్టి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గుడారముగా ఉన్నాడు. ఆరవది ఈ దావీదు కుమారుడిగా పిలువబడ్డాడు. ఏడవది దావీదు పట్టణముగా పిలువబడ్డాడు. ఇది డబ్బిచ్చి కొనుక్కుంటూ వస్తుంది అంటారా? సంపాదించుకున్నాడు. తన రక్షణను బట్టి సంపాదించుకున్నాడు, ఆత్మీయతను బట్టి సంపాదించుకున్నాడు. అధికారముగా ఏమండి తను చేసిన ఆ భక్తే తనకి ఇట్టి వరములు, ఇట్టి అధికారం, ఇట్టి కృపను సంపాదించుకున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రిస్మస్ అందరం చేస్తాం, కానీ భక్తి జీవితంలో మనమే ఒక గొప్ప మలుపు అనేది మనం చేయగలగాలి. ఇదిగో ఇది ఎవరి వల్ల జరిగిందయ్యా అంటే ఫలానా వారి వల్లే జరిగింది అని చెప్పగలిగేటట్లు మనం కూడా ఏమేయాలి చెప్పండి? భూమి మీద ఏదైనా ఒకటి వేసి, ఒక పునాది వేసి, ఒక నిత్యము కదలని, ఇక తిరుగులేని. మా వాళ్ళు మన మందిరం చూస్తూ అంటున్నారు, ఇక మీరు పునాది వేస్తారండి, దానిలో ఎవరు సేవ చేస్తారో కానీ ఒక 25 సంవత్సరాల వరకు, ఒక 50 సంవత్సరాల వరకు ఇక చూడక్కర్లేదు, అంత హైట్ కట్టేశారంటే మందిరం వీరం కొడతా అంటున్నారు. నిజమే, ఏదైనా చేస్తే ఏం చేయాలి చెప్పండి? ఒక పునాది మనం కట్టి వెళ్ళిపోవాలి. కాబట్టి అది గుర్తుండిపోవాలి తరతరములకు ఒక స్థిరత్వంగా. అది భక్తి అయినా ఆత్మీయత అయినా మరి ఏదైనా నలుగురికి చెప్పే విధముగా, చెప్పించుకునే విధముగా, పొగిడే విధముగా మన భక్తి ఉండాలి. అట్టి ధన్యత శిశుబాలుడిగా భూలోకానికి వచ్చి రక్షకుడిగా మన కొరకు మరణించిన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు అట్టి ధన్యత మనందరికి అనుగ్రహించిన గాక. ఆమేన్. తల వంచ.